Action.
సరే సార్, ఒక్క నిమిషం ఇంట్రడక్షన్ చెప్పాలి సార్.
ఇంట్రడక్షన్ చెప్పిన తర్వాత చెప్పు.
Okay, ready.
Rolling, action.
నమస్తే, నా పేరు రవితేజ. నా mobile number nine three nine eight one two one three nine six. నా హైట్ ఫైవ్ పాయింట్ ఎయిట్. నేను టూ మూవీస్ చేశాను, ఒక వెబ్ సిరీస్ చేశాను, ఒక సీరియల్ చేశాను. ఏం చూసి నన్ను వదిలేసి వాడితో తిరుగుతున్నావు నువ్వు? కార్లో తిప్పుతాడు, పబ్బులు తీసుకెళ్తాడు, బలవంతంగా మందు తాగిస్తాడు, వాడి ఫ్రెండ్స్ దగ్గర నిన్ను పడుకోబెడతాడు, నిన్ను పెద్ద బోకుదాన్ని చేస్తాడు. బోకని తెలుసు కదా? అదే
Ragging character, ragging ragging character, ragging character.
తెలుసు కదా? కత్తి తెచ్చాం కదా, నేను చూస్తుంటే ఎంత కోపం వస్తుందంటే నువ్వు కస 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 అని కూడా ఉంది, కానీ వేస్ట్. ఎందుకో తెలుసా? నా ప్రాణం కన్నా ఎక్కువ నిన్ను లవ్ చేశాను, కానీ ఇంకోసారి కనిపించావంటే నిజంగానే చంపేస్తా. కోడికెళ్ళి.
వద్దు, అయిపోయింది, క్యారెక్టర్స్ అయిపోయింది. అదే యాక్షన్.
హాయ్ సార్, నా పేరు ఉమేష్, నా హైట్ సిక్స్, నా ఏజ్ ట్వంటీ ఫైవ్, నా phone number eight seven nine zero six nine nine seven six nine. నేను తెలుగు, కన్నడ, తమిళ్, హిందీ, ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాను. ఒక టూ మూవీస్లో లీడ్గా యాక్ట్ చేశాను, టూ వెబ్ సిరీస్ చేశాను, షార్ట్ ఫిల్మ్స్ నేనే డైరెక్ట్ చేసి నేనే యాక్ట్ చేశాను. రే కేశవరుద్ర, ఇప్పుడే వదిలే, నీ చేతులు కాళ్ళు మాత్రం నరికేస్తా. ఇంకా లేట్ అయితే నీ ఊరు వాడ మొత్తం నరికేస్తా. చిన్న పిల్లలు రా, ఎంతో భవిష్యత్తు ఉంది. అలాంటిది నీ డబ్బు కోసం, నీ డ్రగ్స్ వ్యాపారం కోసం వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తే చూస్తూ ఊరుకోదు. ఇప్పటికీ వినకపోతే నీకు ఈ రోజు నుంచి పతనం మొదలవుతురా. ఇది రాసుకో.
యాక్షన్.
ఏంద్రా బాధపడుతున్నావు?
ఫేస్ వాల్యూ రాసుకో.
అమ్మాయి కోసం ఏడుస్తున్నావు? అమ్మాయి కోసం ఏంది అది? అదో వాడితో తిరిగింది చూడటా, దానికోసం ఏడుస్తున్నావు?
రేయ్, అమ్మాయిలంటే వచ్చిపోతారా, వీలైతే నీ తల్లి తండ్రులను ప్రేమించు, అర్థమవుతుందా? అమ్మాయిల కోసం కాదురా, లైఫ్ లైఫ్ చాలా బ్యూటిఫుల్ ఉంటుందిరా. అమ్మాయి కాదు, అమ్మని ప్రేమించు.
మెసేజ్ చేసినారు, కామెడీ చేయమంటే మెసేజ్ చేసినారు. Ready Ravi rolling action.
ఎవడ్రా? ఎవడ్రా తెలియచిందే? ఇప్పుడా డబ్బు ఇప్పుడా చూసుకున్నారు. ఎవడ్రా నువ్వా? ఏ నువ్వా? ఎవడ్రా నువ్వా? ఒకక్క రాలా చూసుకో. ఇప్పుడు చేయాలి దమ్ముంట అమ్మ గుర్తు ఇప్పుడు చేయాలి. నువ్వా? దమ్ము ఇప్పుడు చేయరా? ఎవడ్రా నువ్వు? నీకు తెలుసా? ఎవరు నీకు తెలుసా? ఎవరే చెప్తే నువ్వేనా కనీసం? ఎవరు మీరా?
Ready action.
అమ్మా అన్నం పెట్టమ్మా. ఏంది నాన్నకు వచ్చి తిట్టిరా?
Cut it cut it. First నీవు ఎవరు, నువ్వు ఎక్కడికి, ఎందుకు గట్టిగా చెప్పండి అన్న.
ఓకే ఓకే Okay.
Ready rolling ready action.
Hi, నా పేరు యాకు, ఎం యాకు. నా ఏజ్ ఎయిటీన్ ఇయర్స్. నేను అంబర్పేట నుంచి వచ్చాను.
గట్టిగా చెప్పినాను.
నా పేరు యాకు, నా ఏజ్ ఎయిటీన్ ఇయర్స్. నేను అంబర్పేట నుంచి వచ్చాను. నా cell number nine nine double nine five nine zero seven double eight three.
Action.
అమ్మ అన్నం పెట్టమ్మా. ఏంది నాన్నకేమో చెప్తిరా? నంబర్ అమ్మా. హలో, ఎవర్రా నిన్న మా అమ్మకి ఏమో చెప్పిరంటే ఎవర్రా? ఇంకోసారి నా జోలి నా ఫ్యామిలీ జోలి వచ్చారంటే నరికేసాను నాకు కొడకల్లారా.
కామెడీ ఏదైనా
అయినా వినయ్ చెప్పరా, ఏం చేస్తున్నారా?
no skills, no skills,
mechanic షెడ్డా?
no skills.
Mechanic software ఇక్కడ. జీతం ఎంతరా? అది వేలా? సాఫ్ట్వేర్ చేస్తే ముప్పై వేలు వస్తుందిరా. నీ లైఫ్ బాగుందిరా. సరే బాయ్ రా. ఓకే. హలో హలో శివ చెప్పరా. చూడరా మన
Cut it cut it నాన్న. Ready action.
Hello అమ్మా, నాన్నకేమైందా? నిజం చెప్పమ్మా. అమ్మా నాన్నకేమైందా? అమ్మా
Cut it. Option పెట్టుకున్నారు. Ready, action. First నీ ఇంట్రడక్షన్.
హాయ్ అండి, నా పేరు వర్షి, నా age eleven years, mobile number seven nine eight nine eight seven four seven zero eight.
Face value సరిగ్గా.
నేను అమీర్పేట నుంచి వచ్చాను. నీకు పంట అంటే ఏంటో తెలుసారా? పొలం అంటే ఏంటో తెలుసారా? అమ్మ కడుపులో తొమ్మిది నెలల నుండి సహజ సిద్ధంగా బిడ్డ ఎలా బయటకు వస్తుందో పంట కూడా భూమాత నుండి ఇలా అలాగే రావాలి. నీలాంటి ఇలా ఫర్టిలైజర్స్ వాడి భూమాతని భూమాత పంట పండిస్తే భూమాత గర్భాన్ని బద్దలు కొట్టినట్టే, తిండి పేరుతో మనుషుల ఒంట్లో విషాన్ని నింపినట్టే. నేను ఆ పని చేయలేను, వెళ్ళు వెళ్ళు నుంచి.
ఓకే, కామెడీ చేయనా?
నమస్తే మాది కైసా సపోజ్ టీకా. నేను ప్రకాష్. ప్రకాష్ పేర్లో పోయినంత క్యాష్ ఇచ్చావు, మా చేతిలో అయినా నేను కార్లు అడిగాను, బండ్లు అడిగాను, ఏదో ఒక్క కోటి రూపాయలు అడిగా. గత పాతి సంవత్సరాల నుంచి వచ్చి పూజలు చేస్తాను. సెలవు రోజుల్లో రద్దు రోజుల్లో పోలీసు నుంచి వాళ్ళ అటెండ్ సబ్స్క్రైబ్ నీ దగ్గర వచ్చిన లేకపోయినా నేను వచ్చి పూజలు చేస్తాను. అయినా డెంకాయ అంతా అన్నాం అనుకోవద్దు, మనలో మనం మాట తల్లి కొడుకులం అనుకోవచ్చు. కుడిచే కొంచెం నాకు తిప్పు, ప్రతి ఫోటోలు అదే చేసి నాన్ స్టాప్ కొంచెం కోసం నాకు తిప్పు అయిపోతా కదా, కోటీశ్వరన్ అయిపోతా కదా. ఇదిగో ఎప్పుడైనామ్మా మళ్ళీ ఇంకో గంట అలా అనుకో, బయట ట్రాఫిక్ పెరిగిపోతే మళ్ళీ నా గోళ నా గోళ నీకేం పడుతుంది. ముందే చెప్తున్నా, కొడుకులు అంటే నెల రోజులు టైం ఇస్తా. మనసు జై భాగ్యలక్ష్మి, జై జై భాగ్యలక్ష్మి.
Okay, sad.
Teacher teacher మా నాన్న నన్ను స్కూల్కి పంపించనన్నా టీచర్. మా అమ్మ కూడా ఒంట్లో బాగాలేదు, మందులు కొనడానికి కూడా డబ్బులు లేవు టీచర్. కానీ నాకు స్కూల్కి రావడం అంటే చాలా ఇష్టం. నాకు కడుపు వచ్చినా ఏమొచ్చినా కానీ నేను స్కూల్కి వస్తాను టీచర్. మనీ కట్టకుండా నన్ను చేర్పించుకోండి teacher, please teacher.
Good man.